ఏం తమ్ముళ్ళు, ముగ్గురిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. వెనకబడ్డారు, వేధించారు, కానీ లెక్క పెట్టుకోవాలా శ్రీధర్ రెడ్డి. నారాయణ గారి మీద అయితే కేసులే కేసులు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పీక్కోండి, మీ వల్ల అయితే నేను లెక్క పెట్టుకోనని తిరుగుబాటు చేసిన వ్యక్తి నారాయణ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వారి పోరాటం వల్లనే ఈరోజు మేము నిలదొక్కోగలిగాం, మీరు నిలదొక్కోగలిగారు, రాష్ట్రాన్ని మళ్లీ కాపాడుకునే స్థాయికి వచ్చాం. అందుకే ముగ్గురిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మళ్ళా నెల్లూరు టౌన్ కి పూర్వ వైభవం వస్తుంది. ఇక్కడే పోర్ట్ ఉంది, నేషనల్ హైవే ఉంది, పక్కనే దగదర్తి ఎయిర్పోర్ట్ నేనే ఆ రోజు ఫౌండేషన్ వేశాను. ఆ ఫౌండేషన్ కూడా వెలవెలబోతా ఉంది. మళ్ళీ ఎయిర్పోర్ట్ తీసుకొస్తాం. మీకు ఒకటే హామీ ఇస్తున్నాను, నెల్లూరు, తిరుపతి, చెన్నై ట్రై సిటీగా డెవలప్ చేసే బాధ్యత మాది. ఇక్కడ పోర్ట్ ఉంది, మూడు ఎయిర్పోర్ట్లున్నాయి, శ్రీ సిటీ ఉంది. హార్డ్వేర్ హబ్గా తయారు చేసి ఎలక్ట్రానిక్ హబ్గా తయారు చేసుకునే పరిస్థితి ఉంది. అది తయారైతే ఇక్కడి నుంచి ఎగుమతులు చేయొచ్చు, దిగుమతులు చేయొచ్చు. ఇక్కడుండే తమ్ముళ్ళు బయట పోవాల్సిన అవసరం లేదు. నెల్లూరు వాళ్ళ మీరు ఒకసారి చూస్తే దేశమంతా రాణిస్తున్నారు, ప్రపంచమంతా వ్యాపారాలు చేస్తున్నారు. ఈరోజు మా ఆలోచన నెల్లూరు జిల్లాను అభివృద్ధి చేసి మళ్ళీ ఈ ట్రై సిటీ హబ్ని ఒక బ్రహ్మాండమైన హబ్గా తయారు చేస్తాం. రెండు జిల్లాలు వస్తాయి, తిరుపతి బాలాజీ జిల్లా, నెల్లూరు జిల్లా వస్తుంది. ఇది డెవలప్ చేసి ఒక బ్రహ్మాండమైన సిటీగా తయారు చేస్తాం. ఇక్కడ ఒకటే నేను మీ అందరికి గుర్తు చేస్తున్నాను, పేద ప్రజల కోసం నలభై ఏడు వేల తొంభై ఆరు వేల ఇండ్లు టిడ్కో ఇళ్లు అరవై ఆరు కోట్లు. కలరేసుకున్న రంగులేసుకున్నాడు రంగుల పిచ్చోడు. ఇల్లు మాత్రం మీకు ఇచ్చాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను హామీ ఇస్తున్నా మీ అందరికీ, తెలుగుదేశం వస్తానే ఈ నలభై ఎనిమిది వేల టిడ్కో ఇళ్లు పూర్తి చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత మాది. ఇదే కాదు, నెల్లూరులో ఇంటి జాగా లేదనకుండా ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఇప్పిస్తాం, ఇల్లు కట్టించే బాధ్యత కూడా మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా నెల్లూరు నగరానికి ఆరు వందల తొంభై ఆరు కోట్లతో త్రాగునీరు తీసుకొచ్చాడు, పథకాన్ని పెట్టాడు. దోమల రహిత నగరంగా మార్చేదానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఐదు వందల ఎనభై ఐదు కోట్లు ఖర్చు చేశారు. ఆరు వందల యాభై కిలోమీటర్ల మేర ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు వేశారు. ఏడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు. ఎనభై రెండు కోట్లతో వరద నీటి కాలువలు కట్టించారు. యాభై ఆరు కోట్లతో డెబ్బై మూడు పార్కులు రిపేర్ చేశారు. ఇరవై రెండు కోట్లతో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ వేశాడు. కాపు భవన్, బీసీ భవన్, అంబేద్కర్ భవన్, బాబు జగ్జీవన్ రాముకి ఈ భవనాలన్నీ ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేశారు. రొట్టెల పండుగ రాష్ట్ర పండుగ గుర్తింపించి బారా షహీద్ దర్గా, షాదీ మంజిల్, గోషా ఆసుపత్రి, మైనారిటీ బాలికల కళాశాల, నైపుణ్యాభివృద్ధి కేంద్రం, శ్మశాన వాటికల అభివృద్ధి, మటన్ మార్కెట్, చేపల మార్కెట్కు నలభై కోట్లు ఖర్చు పెట్టారు. మున్సిపల్ పాఠశాలని అభివృద్ధి చేసి నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మున్సిపాలిటీలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రమోట్ చేశారు. ఏడు అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఏసీ బస్ షెల్టర్ ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు. మొత్తం నెల్లూరు అభివృద్ధికి ఐదు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలు వెచ్చించిన వ్యక్తి నారాయణ గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, ఈ ఐదేళ్లలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమైనా జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ ఈ పనులన్నీ పూర్తి చేస్తాం. ఒక సమర్థవంతమైన నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రెండు నారాయణ గారు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి. ఈ ముగ్గురికి మా మద్దతు ఉంది. నా మద్దతు, pawan kalyan గారి మద్దతు, బీజేపీ మద్దతు ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నా, పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని. మేము వచ్చినప్పుడు హుషారుగా ఉండడమే కాదు, యువత, జన సైనికులు మా మీద మీరందరూ కండువాలు ఇసిరేస్తున్నారు, పూల వర్షం కురిపించారు, అభిమానంతో ఉక్కిరి బిక్కిరేటుగా చేయగలిగారు. మీ అభిమానం చూస్తే ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చు.